మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుపై అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగాయలంకలో మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్గా కొల్లూరి వెంకటేశ్వరరావు, వైస్ చైర్మన్గా కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఈ సందర్భంగా ఇటీవలే అవనిగడ్డ కోడూరు రోడ్డు విషయంలో సింహాద్రి రమేష్ చేసినటువంటి విమర్శలపైన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ స్పందించారు. సింహాద్రి రమేష్ బాబుది నోరా పాచిపెంట అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోడూరు అవనిగడ్డ రోడ్డు నిర్మాణంలో జరుగుతున్నటువంటి జాప్యంపై అధికారులతో సమీక్షించి రోడ్డు నిర్మాణం పూర్తి చేయించామని స్పష్టం చేశారు.
ఎందుకంటే సహజంగా ఏంటంటే మార్కెట్ కమిటీ అంటే ఎమ్మెల్యే తర్వాత దీనికి అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని చెప్పి అందరూ కూడా భావిస్తారు. దీనికి చాలా పోటా పోటీలు ఉంటాయి. గతంలో చాలా మంది మాకు ఇవ్వలేదని చెప్పి అలిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది కో కోరుకున్న వాళ్ళకి లభించిన పరిస్థితులు వచ్చినాయి, కోరుకోకుండా వరాలు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ తప్ప మనం దీన్ని ఎస్సీ రిజర్వేషన్ చేయటం, ఆ రిజర్వేషన్ కూడా ఒక మాటలో చెప్పాలంటే కొల్లూరు వెంకటేశ్వర కొరకే చేయబడింది అది. ఎందుకంటే గత ఐదు ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్ అయినప్పటికి కూడా నా తరఫున పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని నిర్వర్తించిన వ్యక్తి ఎవరంటే కొల్లూరు వెంకటేశ్వరరావు అని చెప్పారు. ఎందుకంటే ఒక భయానక వాతావరణంలో ప్రజలందరూ కూడా జీవిస్తున్న సందర్భంలో, కార్యకర్తలు బయటకు వచ్చి పోరాడలేని పరిస్థితులు ఏర్పడ్డ సందర్భంలో రోజు ఏదో ఒక కార్యక్రమం ఇచ్చేది పార్టీ. అయినప్పటికీ నేనేంటంటే ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా పోరాటం జరగాలి, ఎక్కడ కేసులు ఇరుక్కోకూడదు. కేసులు ఇరుక్కోమని చెప్పి చెప్తుంది పార్టీ, కానీ ఆ తర్వాత ఎవరు పట్టించుకోరు, మీ అందరూ తెలిసిన విషయమే. అయినప్పటికీ రెండు కేసులు మూడు కేసులు ఇరుక్కున్నారు ఇక్కడ. అది కూడా నాకు తెలియకుండా జరిగిన వ్యవహారం. సరే, ఒకటేమో న్యాయబద్ధమైంది, ఎందుకంటే సలపల్లి సర్పంచ్ కృష్ణకుమార్ గారు నానాటి ఎమ్మెల్యే గారు కొంచెం అనుచితంగా మాట్లాడటం, దాని మీద ఒక నిరసన తెలియజెప్పే నేపథ్యంలో మీరు ఒక పిలుపువ్వటం, దానికి కేసు పెట్టి మొన్నటి వరకు కోర్టులో తిరుగుతూ వచ్చారు.